హాయ్ అందరికీ, welcome back to our channel. రోటి పచ్చళ్ళు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాంటి వాళ్ళ కోసము ఇవాళ చుక్కకూర రోటి పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గుప్పెడు పల్లీలని ఇలా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పల్లీలని వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి ఘాటు తక్కువగా ఉన్నాయి, అందుకని ఒక వంద గ్రాముల వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. మూత పెట్టి పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి. వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో చుక్కకూరను వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ రెండు కట్టల వరకు చుక్కకూరని తీసుకున్నాను. నేను తీసుకున్నటువంటి చుక్కకూర కొంచెం పుల్లగా ఉంది. పుల్లగా లేకుంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చుక్కకూరలో ఉన్నటువంటి వాటర్కే చుక్కకూర చక్కగా మగ్గుతుంది. మనం వేరేగా వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని చుక్కకూరలో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయి దగ్గరకు అయ్యేంత వరకు చుక్కకూరని ఉడికించుకోవాలి. చుక్కకూర దగ్గరకు అయ్యింది. ఇప్పుడు పూర్తిగా చల్లారబెట్టేసుకొని ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాము. ఇప్పుడు రోట్లో పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు వేసుకొని దంచుకోవాలి. రోల్ని ఇలా కింద పెట్టేసుకొని నిదానంగా పల్లీల్ని మెత్తగా దంచుకోవాలి. ఇందులోనే పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలని ఒక నాలుగు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసేసుకొని వీటిని కూడా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వేయించుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చుక్కకూర కూడా వేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకుంటే ఇంకొంచెం సాల్ట్ వేసేసుకొని మెత్తగా చుక్కకూరని రుబ్బేసుకుంటే రోటి పచ్చడి రెడీ అవుతుంది. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా దంచేసుకొని లాస్ట్లో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని లైట్గా ఉల్లిపాయని దంచేసుకుంటే పచ్చడి రెడీ. ఇందులోకి పోపు పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పచ్చడిలో కలుపుకోవాలి.
వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అలాగే ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.